మరో breaking news చూస్తున్నాం. సీఎం చంద్రబాబుతో డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కీలక భేటీ ముగిసింది. ఉండవల్లి నుంచి తన క్యాంపు బయలుదేరి వెళ్లారు పవన్ కళ్యాణ్. దాదాపు 2 గంటల పాటు వీరిద్దరి మధ్య సమావేశం కొనసాగింది. కాకినాడ పోర్టుకు ఐపీఎస్ క్యాడర్ స్పెషల్ సెక్యూరిటీ ఆఫీసర్ను నియమించాలని కేబినెట్ సబ్ కమిటీ నిర్ణయించింది. పోర్టులో ఉన్న షిప్ ను ప్రభుత్వం అనుమతి వచ్చే వరకు పంపొద్దని ఆదేశాలు జారీ అయ్యాయి. ఇక విశాఖ పోర్టు మినహా మిగతా పోర్టులన్నీ మారి టైం కింద ఉంటాయని తెలిపింది ఏపీ ప్రభుత్వం. సీఎం చంద్రబాబుతో డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ భేటీ ముగిసింది. దాదాపు వీరి మధ్య 2 గంటల వరకు ఈ సమావేశం కొనసాగింది. రైట్, దీనికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి క్రాంతి live లో అందిస్తారు. క్రాంతి, వీరిద్దరి మధ్య జరిగిన సంభాషణలేంటి? అసలు ఏ అంశాలు వీరి మధ్య చర్చకొచ్చాయి?
సమయం కావాలని స్వయంగా ఆర్జీవే ఒంగోలు ప్రకాశం జిల్లా సంబంధించినటువంటి అక్కడ పోలీస్ స్టేషన్ కి తన సమాచారం ఇచ్చారు. తర్వాత 4 రోజుల తర్వాత అటెండ్ అవుతానని చెప్పి అటెండ్ కాని సందర్భంలోనే పోలీసులు హైదరాబాద్ వెళ్ళడం, ఆయన కోసం స్వయంగా అక్కడ వెళ్ళడం జరిగింది.
Kranti, CM Chandrababu deputy CM Pawan Kalyan మధ్య భేటీ ముగిసింది.
ఇప్పుడు ఆయన పోలీసులు చెప్తున్నమాట.
మరి సమావేశంలో వీరి ఇరువురి మధ్య ఏ అంశాలు చర్చకొచ్చాయి?
చేస్తున్నారని పోలీసులు కూడా మాట్లాడుతున్నారు. వీటి మీద కూడా హైకోర్టులోకి కౌంటర్ వెళ్ళే మొత్తానికైతే మధ్యంతర
ఎస్ఎంఏ కొద్దిసేపటి క్రితమే CM Chandrababu, deputy CM Pawan Kalyan మధ్య భేటీ అయితే ముగిసింది. దీనికి సంబంధించి దాదాపు 2 గంటల పాటు ఈ భేటీ అయితే కొనసాగింది.
చెప్పారు కాబట్టి
భేటీలో కొంత ప్రధానమైన అంశాలు చర్చకొచ్చినాయి. దానిలో ప్రధానంగా తీసుకుంటే పీడిఎస్ బియ్యానికి సంబంధించి ఏవైతే ఎగుమతులు జరుగుతున్నాయో రాష్ట్రంలో పేదలకు అందిస్తున్న బియ్యానికి సంబంధించి అవి అక్రమార్కులు, దళారులు వీటిలన్నింటినీ కూడా అక్రమంగా ఎగుమతులు చేస్తున్నారు ఇతర దేశాలకి సంబంధించి. అది ఒక నెట్వర్క్ ద్వారా, ఒక పథకం రూపంలో ఒక నెట్వర్క్ ద్వారా వీటిలన్నింటినీ కూడా ఎగుమతి చేస్తూ ఉన్న పరిస్థితి అయితే ఉంది. అయితే వీటికి సంబంధించి పూర్తి స్థాయిలో ఏ రకమైన అడ్డుకట్ట వేయాలి, ఎగుమతులకు సంబంధించి పేదవారికి సంబంధించి ఇస్తున్న బియ్యానికి సంబంధించి పేదవారికి దక్కకుండా మధ్యలో దళారులందరూ కూడా వస్తూ ఈ రేషన్ బియ్యం పంపిణీకి సంబంధించిన వ్యాన్లు ఏవైతే ఉన్నాయో ఆ వ్యాన్ల ద్వారా దళారులందరూ కూడా బియ్యాన్ని కలెక్ట్ చేస్తూ అటు చిత్తూరు బోర్డర్ నుంచి, తడ నుంచి కూడా ఇటు కాకినాడకి గ్రీన్ ఛానల్ ద్వారా యథేచ్ఛగా కాకినాడ పోర్టుకి తరలించి అక్కడి నుంచి కూడా షిప్పుల ద్వారా ఎగుమతులు చేస్తున్న పరిస్థితి ఉంది. అయితే దీనికి సంబంధించి గత ప్రభుత్వ హయాంలో అనేకమైన నిరసనలు, దీనికి సంబంధించి విమర్శలు చేసిన నేపథ్యంలో తాజాగా కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. అధికారంలోకి వచ్చిన తర్వాత అటు పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ అనేక సార్లు ఈ దాడులు చేస్తూ ఈ అక్రమ బియ్యాన్ని ఏవైతే పీడిఎస్ బియ్యం తరలిస్తున్నారో వాటిని కూడా పట్టుకున్న పరిస్థితి ఉంది, కేసులు నమోదు చేసిన పరిస్థితి. అయినా కానీ ఎక్కడ ఈ దందాలు ఆగని పరిస్థితి కనపడుతుంది. పీడిఎస్ బియ్యాన్ని తరలించే రాబందులు ఎప్పటికప్పుడు వారికి సంబంధించిన దందా కొనసాగిస్తూనే ఉన్నారు. తాజాగా పవన్ కళ్యాణ్ కాకినాడలో ఈ పీడిఎస్ బియ్యాన్ని పట్టుకున్న పరిస్థితి ఉంది. అయితే దానికి సంబంధించి ఆ షిప్ను కూడా సీజ్ చేయాలంటూ కూడా ఆదేశాలు ఇచ్చిన పరిస్థితి ఉంది. ప్రస్తుతము దీనికి సంబంధించి వీరి మధ్య కొంత చర్చ అయితే దాదాపు కొనసాగిందని కూడా చెప్పుకోవచ్చు. దానిలో కొన్ని కీలకమైన నిర్ణయాలు కూడా తీసుకున్నారని కూడా చెప్పుకోవచ్చు. అయితే ఈ అక్రమ బియ్యం రవాణాకు సంబంధించి అడ్డుకట్ట వేయటానికి ప్రధానంగా ఐపీఎస్ క్యాడర్కి సంబంధించిన ఒక షిప్ సెక్యూరిటీ ఆఫీసర్ని నియమించడంతో పాటు పోర్ట్లు ఒక విశాఖపట్నం పోర్టు మినహా మిగతా రాష్ట్రంలో ఉన్న అన్ని పోర్ట్లు కూడా మ్యారిటైమ్ బోర్డు కిందకి వస్తాయి కాబట్టి పూర్తి స్థాయిలో వీటిపైన నిఘా ఏర్పాటు చేయాలనేది కూడా ప్రధానంగా వీరి మధ్య చర్చనీయాంశమైంది. ఒక క్యాబినెట్ సబ్ కమిటీకి సంబంధించి కూడా దీన్ని నిర్ణయించిన పరిస్థితి అయితే ఉంది. ఇక ఈ అడ్డుకట్టకు సంబంధించి పీడిఎస్ రైస్ బియ్యానికి సంబంధించి పూర్తి స్థాయిలో అడ్డుకట్ట వేయడంతో పాటు కాకినాడలో ఏదైతే పవన్ కళ్యాణ్ షిప్ సీజ్ చేయమన్నారో ఆ షిప్ ప్రభుత్వం చర్యలు ప్రభుత్వం సంబంధించి ఏదో ఒక నిర్ణయం చెప్పే వరకు, ప్రభుత్వం నుంచి స్పష్టమైన నిర్ణయం వచ్చే వరకు దాన్ని ఎట్టి పరిస్థితుల్లో వెనక్కి పంపకూడదు అనేది కూడా నిర్ణయం తీసుకున్న పరిస్థితి అయితే ఉంది ఈ సబ్ కమిటీ. అయితే ఈ నేపథ్యంలోనే ఖచ్చితంగా రాబోయే రోజుల్లో పూర్తి స్థాయిలో రాష్ట్రంలో పీడిఎస్ బియ్యానికి సంబంధించి అక్రమార్కులకి చేరకుండా అడ్డుకట్ట వేసే విధంగా ఇక్కడ చర్యలు అయితే చేపట్టే విధంగా వారి మధ్య చర్చలు కొనసాగాయని కూడా చెప్పుకోవచ్చు ఉమా.
క్రాంతి, రీసెంట్ గా పవన్ కళ్యాణ్ కూడా పోర్టును సందర్శించారు. ఆ తర్వాత ఇటు డిప్యూటీ సీఎం, ఏపీ సీఎం మధ్య ఇద్దరి మధ్య కూడా ఈ సమావేశం అయితే దాదాపు 2 గంటల పాటు సాగింది. ఈ ఇరువురి నిర్ణయం తర్వాతనే ఓ ఐఏఎస్ క్యాడర్ ను ఈ పోర్టుకు ఆఫీసర్ గా నియమిస్తున్నారని అనుకోవచ్చు అంటారా?
ఎస్, ఖచ్చితంగా ఉమా. ఎందుకంటే దాదాపు 2 గంటల సమయంలో ఈ అంశానికి సంబంధించి కొంత ప్రాధాన్యత ఇచ్చారని కూడా చెప్పుకోవచ్చు. ఏదైతే ఈ అంశానికి సంబంధించిన తర్వాత ఈ నిర్ణయం వెలువడింది. అటు క్యాబినెట్ సబ్ కమిటీ ఉదయం భేటైనప్పటికీ కూడా ఈ అంశాలన్నిటిపైన కూడా చర్చించారు. అనంతరము ఈ సీఎం, డిప్యూటీ సీఎం చర్చించిన అనంతరం వారి నిర్ణయం తర్వాత ఈ అంశానికి సంబంధించి క్యాబినెట్ సబ్ కమిటీ నుంచి ఈ నిర్ణయం వెలువడిన పరిస్థితి అయితే ఉంది. ఈ అక్రమ బియ్యానికి సంబంధించి పోర్టుకు సంబంధించిన పోర్టులో ఒక ఖచ్చితంగా ఐపీఎస్ క్యాడర్కి సంబంధించిన చీఫ్ సెక్యూరిటీ ఆఫీసర్ నియమించడం ద్వారా ఏదైతే అక్రమ రవాణా జరుగుతుందో పీడిఎస్ బియ్యానికి సంబంధించి అది కొంత అడ్డుకట్ట వేయగలం అనేది ఈ కమిటీ క్యాబినెట్ సబ్ కమిటీ ఒక నిర్ణయానికి రావడం జరిగింది. దానికి సంబంధించి ఇటు సీఎం, డిప్యూటీ సీఎం ఆమోదం కూడా లభించిన పరిస్థితి అయితే ఉంది. ఇక పూర్తి స్థాయిలో రాష్ట్ర వ్యాప్తంగా ఏదైతే పీడిఎస్కి సంబంధించిన బియ్యం అక్రమంగా తరలిస్తున్నారో వారిపైన రాబోయే రోజుల్లో ఖచ్చితంగా కొరడాలు జుల్పించే విధంగానే పోలీసులు వ్యవహరించాలి. అదేవిధంగా పూర్తి స్థాయిలో దీనికి సంబంధించి అటు సివిల్ సప్లైస్ అధికారులు కూడా ఆ రకంగా ఆ దిశగా కూడా చర్యలు చేపట్టాలంటూ కూడా ఇప్పటికే నిర్ణయించిన పరిస్థితి అయితే ఉంది. ఇక రెండు విభాగాలకు సంబంధించి, రెండు డిపార్ట్మెంట్లకు సంబంధించి సమన్వయం చేసుకుంటూ ఇలాంటి అక్రమార్కుల్ని ఖచ్చితంగా అదుపు చేస్తేనే ఏదైతే పేదలకి లబ్ధి చేకూర్చేందుకు ఇస్తున్న ఇలాంటి పథకాలన్నీ కూడా నేరుగా పేదలకు చేరి లబ్ధి చేకూరే అవకాశం కనబడుతుంది. లేదంటే ఈ రకంగానే పీడిఎస్ బియ్యం అంతా కూడా అక్రమార్కుల దగ్గరికి వెళ్ళి వాళ్ళు ఈ రకమైన దందాకి పాల్పడుతూ అక్రమార్జన చేసేందుకు వీలు పడుతున్న పరిస్థితుల్లో వీటన్నిటికీ కూడా అడ్డుకట్ట వేసే విషయంగానే పూర్తి స్థాయిలో దీనిపైన కొంత సుదీర్ఘ అయితే చర్చ జరిగిన అనంతరం కూడా కేబినెట్ సబ్ కమిటీ నిర్ణయం తీసుకుంది. దాని నిర్ణయాన్ని కూడా వెల్లడించిన పరిస్థితి. ఇక తాజాగా అనంతరం కూడా సోషల్ మీడియాకు సంబంధించి కూడా వారి మధ్య చర్చ జరిగింది. సోషల్ మీడియా వేదికగా ఏదైతే పోస్టులు గతంలో పెట్టారో అనంతరం పోలీసులు ఏ రకమైన వ్యవహార తీరు, దాని తర్వాత పోలీసులు ప్రస్తుతం కేసులు నమోదు చేసిన తీరు, ఈ అంశాలన్నింటిపైన కూడా కొంత చర్చ జరిగినట్టు కూడా సమాచారం అందుతుంది. దాంతోపాటు నామినేటెడ్ పదవుల భర్తీకి సంబంధించి ఇప్పటికే 3 జాబితాల నామినేటెడ్ పదవులు అనేవి 3 లిస్టులు అయితే విడుదల చేయడం జరిగింది. ఆ 3 లిస్టులో కూడా దాదాపు పార్టీ కోసం ఎవరైతే కూటమి నేతలు కష్టపడ్డారో వారికి అత్యంత ప్రాధాన్యం ఇస్తూ కూడా 3 జాబితాలు విడుదల చేశారు. ఇక 4వ జాబితాకు సంబంధించి ఏ రకంగా ఉండబోవాలి, దానిలో ఎవరెవరికి చోటు కల్పించాలనే అంశాలపైన కూడా కొంత ప్రధానంగా చర్చ జరిగినట్టు కూడా సమాచారం అవుతుంది. త్వరలోనే 4వ జాబితాను కూడా విడుదల చేసేందుకు రంగం సిద్ధం చేస్తున్నట్టు కూడా సమాచారం అందుతున్న నేపథ్యంలో ఖచ్చితంగా ఈ 3 జాబితాల్లో ఎవరికైతే గత 2024 ఎన్నికల్లో కూటమి తరపున సీట్ల సర్దుబాటు సమయంలో ఎవరికైతే సీట్లు కేటాయించిపోయారో వారికి ఈ 4వ జాబితాలో కూడా ఖచ్చితంగా వారికి ఈ జాబితాలో నామినేటెడ్ పదవి దక్కే విధంగా కూటమి నేతలందరినీ కూడా పూర్తి స్థాయిలో నామినేటెడ్ పదవులకి దక్కే విధంగా కూడా 4వ జాబితా సిద్ధం చేసేందుకు వారి మధ్య కూడా చర్చ జరిగిన సమాచారం అందుతుంది. ఇక అమరావతికి సంబంధించిన ఏవైతే డెవలప్మెంట్ యాక్టివిటీస్ ఉన్నాయో వాటికి సంబంధించి స్థల కేటాయింపులు కావచ్చు, డెవలప్మెంట్ యాక్టివిటీస్ వీటన్నిటికి సంబంధించి కూడా వారి మధ్య కొంత చర్చ అయితే సుదీర్ఘంగా దాదాపు 2 గంటల పాటు వారి మధ్య చర్చ అయితే కొనసాగింది. పూర్తి స్థాయిలో ప్రధానమైన అంశంగా పీడిఎస్ అక్రమంగా తరలిస్తున్న బియ్యానికి ఏ రకంగా అడ్డుకట్ట వేయాలనే అంశాన్ని ప్రధానంగా చర్చ జరిగినట్టు కొంతమేర సమాచారం అయితే అందుతున్న పరిస్థితి అయితే ఉంది. Uma.
Right, thank you Kranti.